Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లుల యొక్క స్టేటస్ చూడాలంటే ప్రస్తుతానికి సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది పనిచేయడం లేదు. కాబట్టి ఎవరి బిల్లులు కూడా చెక్ చేయలేము. అయితే మనకు వచ్చేటటువంటి కామెంట్ రూపంలో వచ్చేటటువంటి సమాచారాన్ని ప్రకారం ప్రస్తుతానికి రాష్ట్రంలో ఎక్కడా కూడా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాలేదనేది సమాచారం. అయితే ఈరోజు ఆర్బీఐ బాండ్ల వేలంలో రాష్ట్ర ప్రభుత్వానికి 4,000 కోట్ల రూపాయలు జమ అవుతాయి. కాబట్టి జీతాలు మరియు పెన్షన్లు ఈరోజు రాత్రి నుండి ఏమైనా జమ అయ్యేటటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈరోజు జమ కాకపోతే రేపు జమ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఇక సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది పనిచేయలేదనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మిత్రులు ఇక ఎవరైనా కూడా జీతాలు పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మిగతా వారికి సహాయపడండి.